జగదల్పూర్ జాతీయ రహదారి మార్గంలో ఏడుగురాళ్లపల్లి దాటాక సర్వెల్ల అనే గ్రామం దగ్గర ఇక్కడ గ్రామస్తులు అయితే చేతులతో చేపలను పడుతున్నారు. వాళ్ళు ఏ విధంగా పడుతున్నారో మనం ఈ వీడియోలో చూద్దాం రండి.
ఓకే, నమస్తే అండి. ఇప్పుడైతే మనం ఇక్కడ ఏడుగురాళ్లపల్లి దాటినాక అయితే సర్వెల్ల అనే గ్రామం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా ఇక్కడ ఇట్లా వాగులలో అయితే చేపలు పడుతున్నారు. చేపలు అయితే ఇట్లా పట్టి వీళ్ళు చేతులతోటే పడుతున్నారండి. డిఫరెంట్ గా అయితే మనకి
అయ్యో చేతి తోపిస్తాడా?
చేతులు అవి చూస్తే కదా అండి, అదో పడుతున్నా అండి.
అయ్యో
అట్లా మీరు డైరెక్ట్ నాకేసే కొడుతున్నారు కదా చేపలు. ఇక చేపలు అయితే చేతులతోటే పడుతున్నారు, గానాలతో కాకుండా. అగో చూడ చూసారా అండి, చేపలు ఒకసారి చూపెట్టండి. ఇక్కడ చేపలు చూపెట్టారా ఒకసారి? చేపలు చూపెడతాము ఇదంతా. ఇక ఈ ఇట్లా చేతులతోటే పడుతున్నారు. ఇట్లా చేపలు అయితే చిన్న చిన్న చేపలన్నీ కూడా వీళ్ళు గాలాలు కాకుండా మనం గాలాలతో పట్టుడు అయితే చూసాము,
ఇప్పుడు చేతులతోనే పట్టి
చేతులతోటే పడుతున్నారు వీళ్ళైతే గాలాలు ఎక్కువ. ఏ ఊరమ్మా మీదంతా?
సరే వేళ
సర్వెల్ల. సర్వెల్ల అనే ఊరుకి సంబంధించిన వాళ్ళంట.
మీకు బలా యూట్యూబ్ తో బిస్తర్ బాబు ఒక
చేప పట్టి ఇట్లా బయట తీసి చూపిస్తారా అన్న?
బై తోపిస్తాడా బై
చూసారా అండి, అగో అటు చేప పట్టేసింది. అక్కడ చేతితో చేపలు పడుతున్నారు వీళ్ళైతే. చేతులతో చేపలు పట్ట అయితే ఇట్లా నింపుతున్నారు. చూసారు కదా అండి, ఈ విధంగా అయితే వీళ్ళు చేతులతో చేపలు పట్టి అయితే ఎగురుతున్నారు. చేప అయితే ఒకటే ఎగురుతుంది ఇక్కడ. ఏడుగురాళ్లపల్లి దాటినాకైతే సర్వల్ల అనే గ్రామం దగ్గర అయితే ఇక్కడ ఒక నది ఉంది. నది దగ్గర అయితే ఈ గ్రామస్తులు అయితే ఈ విధంగా అయితే చేప అయితే పడుతున్నారు.
అరే చూడు అన్నా, ఒకసారి దగ్గర రావా?
కామెంట్ బాక్స్ లో లింక్ చూసారా అండి అన్న, పెద్ద చేప దొరికింది కదా, ఇది నాకు చూపెట్టాను. చూసారా కదా అండి, పెద్ద చేప దొరికింది ఇక్కడ. ఒకసారి తీయన్న. చూసారా కదండి పెద్ద చేప. ఈ చేపనైతే అన్న అయితే చేతితోటే పట్టాడు. ఇక్కడ పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. ఇక్కడ అన్న అయితే చేపలు అయితే చేతితోటే పెట్టారు. ఈ సర్వల్ల ఏడుగురాళ్లపల్లి దాటాకైతే సర్వల్ల అనే గ్రామం దగ్గర ఈ యొక్క గ్రామస్తులంతా కూడా అయితే ఈ చేపలను అయితే చేతితోటే పడుతున్నారు. మాకు కూడా అయితే చూడటానికి అయితే డిఫరెంట్ గా అయితే అనిపిస్తుంది. రైట్, చూడండి ఇక్కడ బకెట్ లో ఈ విధంగా అయితే చేపలు ఇట్లా పడుతున్నారు అండి.
ఏ
జబ్బు
యూట్యూబ్
చూసారు కదా, ఈ విధంగా అయితే చేపలు అయితే పడుతున్నారు మంచిగా.
గాలం అయితే వేస్తారు. దీంట్లో ఏమైనా పడ్డాయమ్మా చేపలు? దీంట్లో ఏమైనా పడ్డాయమ్మా చేపలు? చూసారు కదండి, దీంట్లో కూడా చిన్న చిన్న చేపలు అయితే పడ్డాయి. పెద్ద గాలం వీళ్ళకి వలల కంటే కూడా ఎక్కువ చేతులతో అయితే వీళ్ళు ఎక్కువగా పడుతున్నారు చేపలు. బకెట్ మొత్తం కూడా నింపుకున్నారు. వేయండి అమ్మ ఇందులో మొత్తం. ఇక ఇట్లా అమ్మటానికా మీరు ఇంట్లో వండుకోవటానికి? అమ్మటానికేనా అమ్మ? ఎంత కిలో ఎంత అమ్ముతున్నారు?
రెండు వందలు.
రెండు వందలా? కిలో రెండు వందల రూపాయలకు అమ్ముతున్నారా?
ఈ బాబు చేపలు కదండి, అందుకని కిలో రెండు వందలు.
ఆహా, అవునా అమ్మ? కిలో రెండు. ఆహా, గోదావరి చేపలు లాగా ఉంటాయా అమ్మ? ఎప్పుడు ఇవన్నీ సాయంత్రానికి అమ్మేస్తారా ఏంటి రేపు పొద్దున అమ్మకం పెడతారా? చూసారు కదండి, ఇటు చూపెట్టి చూసారు కదండి, వీళ్ళైతే ఇట్లా ఈ విధంగా అయితే వాగులో అయితే పట్టేసి చేపలన్నీ కూడా కిలో రెండు వందల రూపాయలకైతే అమ్ముతున్నారంట. టేస్ట్ కూడా బాగా ఉంటుందని అయితే చెప్తున్నారు. వీళ్ళంతా కూడా చాలా సంతోషంగా వీళ్ళంతా పట్టుకుంటా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు పని చేసుకుంటా కూడా అయితే వీళ్ళు అయితే ట్రైబల్స్ అయితే వీళ్ళు చాలా సంతోషంగా అయితే వీళ్ళు పట్టడం అయితే జరుగుతుంది. వీళ్ళని చూస్తుంటే మాకు కూడా చాలా ముచ్చటగా ఉంది. ఆగండి అమ్మ, ఇవ్వండి ఈ చిన్న చేప చూడండి, చేప చిన్న చేపని తీసుకొచ్చి అయితే వస్తున్నారు మంచిగా.
లేక లేక చేపలు పట్టి అమ్ముతున్నారు.
రోజు ఇట్లా పడతారా అమ్మ? నెలకోసారి, వారానికి ఒకసారి వస్తారా? వారానికి ఒకసారి వస్తారా అమ్మ? ప్రతి ఆదివారం కూడా వీళ్ళు ఇక్కడికి వచ్చేసి కూడా చేపలు పడతామని అయితే మనకి ఇక్కడైతే గ్రామస్తులు చెప్పడం జరుగుతుంది. చూసారు కదండి, ఈ విధంగా అయితే వరుసగా నిలబడి వాళ్ళు అయితే చేతులను అయితే కింద అలా పెట్టేసి ఇట్లా కింద మామూలుగా అయితే రాకుతున్నారు వాళ్ళంతా కూడా. చూసారు కదా, చిన్న చిన్న చేపలు ఇక్కడ వీళ్ళు ఒడ్డు మీద ఉండి అయితే కొంతమంది అయితే ఏరుకుంటున్నారు. చిన్న చిన్న చేపలు మంచిగా పట్టడానికి కూడా. చూడండి ఏ విధంగా అయితే చేపలు. ఇక్కడ పడ్డ తీసుకోండి, అక్కడ కూడా ఒకటి పడ్డది. చూస్తున్నారు కదా, అద్భుతమైన లొకేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి మనకి అక్కడ. ఆ లొకేషన్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో అయితే మీరు చూడొచ్చు. చాలా అయితే అద్భుతంగా అయితే మనకి ఇక్కడ ఈ లొకేషన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. చూస్తాను. అదే విధంగా మన Telugu adventures and travellers YouTube channel subscribe మరియు లైక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అక్కడ నుంచి దాదాపు చేపను బట్టి ఇట్లా విసురుతున్నారు. మేమైతే ఇప్పటిదాకా అయితే ఎక్కడా చూడలేదు. మీలో ఎవరైనా చూస్తుంటే ఒకసారి కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి ఒకసారి.